హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నటువంటి ఈ బిట్స్ మూడో తరగతి సైన్స్ రెండవ పాఠం బిట్స్. మరి ఈ బిట్స్ తాలూకా కీ చివరిలో మీకు చూపించడం జరుగుతుంది, వీడియో చివరిలో చూడండి. మరి అదేవిధంగా ఇటువంటి మీకు టోటల్ ఇటువంటి బిట్స్తో plus theory plus third to tenth class వరకు కాన్సెప్ట్ ప్లస్ బిట్స్తో ఉన్నటువంటి దీక్ష పబ్లికేషన్ బుక్స్ మీకు కావాలంటే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే double nine six three five nine seven six four five అనే నెంబర్ని ఫస్ట్ సేవ్ చేయండి. మీ మొబైల్లో సేవ్ చేసి డేటా ఆన్ చేయండి. ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ లేదా హాయ్ అని పెట్టండి. వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు శాంపుల్ పేజెస్ కొన్ని పంపిస్తాం, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. రైట్, మరి ఈ పాఠంలో మనం చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ బిట్, ఇది మచ్చిక చేసుకునే జంతువు కాదు. ఏ గొర్రె, బి మేక, సి తోడేరు, డి ఆవు. నెక్స్ట్ రెండో బిట్, కింది వానిలో వన్యమృగం. చూడండి, కింది వానిలో వన్యమృగం అది ఏంటనేది చూడండి. ఎలుగుబంటి, ఏ ఎలుగుబంటి, బి కుక్క, సి కోడి, డి గుర్రము. మూడో బిట్, పెంపుడు జంతువు కానిది. ఏ కుక్క, బి పిల్లి, సి చిలుక, డి నక్క. నెక్స్ట్ నాలుగో బిట్, పెంపుడు జంతువులు. ఏ గొర్రె, బి మేక, సి ఆవు, డి పైవన్యు. ఐదో బిట్, కింది వానిలో భూచరం. ఏ చేప, బి ఆవు, సి రొయ్య, డి కప్ప. నెక్స్ట్ ఆరో బిట్, తేమ ఉన్న చర్మము, వ్రేళ్ల మధ్య ఉన్న చర్మము, బలమైన వెనుక కాళ్ళు ఉన్న జంతువు. ఏ ఉభయచరము, బి నీటి జంతువు, సి భూచరము, డి బి మరియు సి. నెక్స్ట్ ఏడో బిట్, కప్ప మరియు సాలమండర్లు. ఏ భూచరాలు, బి జలచరాలు, సి ఉభయచరాలు, డి ఏ మరియు బి. నెక్స్ట్ ఎనిమిదో బిట్, కాకి, పిచ్చుక, గుడ్లగోబ, కోతి మొదలైనవి నివసించే చోటు. ఏ గూడు, బి చెట్ల మీద, సి గుహ, డి బొరియా. నెక్స్ట్ బిట్, సీతాకోక చిలుకను చూడండి. సీతాకోక చిలుక మరియు తేనెటీగ ఆహారం. ఏ మకరందం, బి కీటకాలు, సి గడ్డి, డి వరి అన్నం. నెక్స్ట్ బిట్, చూడండి. నెక్స్ట్ బిట్టు, చనిపోయిన కళేబరాలను తినే జీవి? ఏ రాబందులు, బి కాకులు, సి నక్క, డి పైవన్నీ. పదకొండు, ఉభయాహారిని గుర్తించండి. ఏ కుక్క, బి కాకి, సి ఏ మరియు బి, డి గ్రద్ద. నెక్స్ట్ బిట్, పులి, సింహం మరియు మొసలి. ఏ మాంసాహారులు, బి ఉభయాహారులు, సి శాకాహారులు, డి ఏవి కాదు. నెక్స్ట్ బిట్, ఉడత ఆహారం. ఏ కాయలు, బి గింజలు అండ్ కాయలు, సి గడ్డి, డి పండ్లు అండ్ కీటకాలు. గుర్రం చేసే శబ్దం గుర్రు గుర్రు. ఏ బి సకిలించడం, సి మేమే, డి అరవడం. పదిహేను, మన జంతువులు పక్షులపై డాష్ కలిగి ఉండాలి. ఏ బాధ, బి దయ, సి చెడ్డగా, డి ఏది కాదు. ఇది మీ అందరికీ తెలిసిందే, దయ కలిగి ఉండాలి. నెక్స్ట్, పక్షులు కలిగి ఉండనివి. ఏ ముక్కు, బి దంతాలు, సి కాళ్ళు, డి ఏకలు. కలిగి ఉండనివి చూసుకోండి. నెక్స్ట్, ఇటువంటి బిట్లే చిన్న బిట్లు అనుకుంటాం కానీ ఇవే కొంపలు ముంచేస్తాయి అనమాట. అంటే that means మన తలరాత మారడానికి ఒక్క బిట్ చాలు. నెక్స్ట్ పదిహేడు, క్రింది వానిలో నెక్స్ట్ బిట్ క్రింది క్రింది వానిలో బొరియల్లో నివసించే జంతువు. ఓకేనా, క్రింది వానిలో బొరియల్లో నివసించే జంతువు ఏదని అడుగుతాడు. రైట్, మరి ఏ కోతి, బి ఎలుక, సి మేక, డి జింక. ఇది మీకు ఇది కూడా మీకు తెలిసిందే, చిన్న క్లాసులు కాబట్టి చిన్న చిన్న బిట్లే ఉంటాయి. మరి వీటికి కీ ఇది, ఈ కీ అనేది చెక్ చేసుకోండి. వీలైతే కామెంట్ బాక్స్లో ఫస్ట్ మీ ఆన్సర్ రాయండి, రాసి మీరు ఈ కీతో చెక్ చేసుకుంటే బాగుంటుంది. రైట్, నెక్స్ట్ మరి ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇప్పుడు మారినటువంటి ఇప్పుడు మారినటువంటి జస్ట్ వెయిట్ ఇప్పుడు మారినటువంటి కొత్త టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా, ఈ కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం చూడండి, టోటల్ టెక్స్ట్ బుక్లో కొత్త టెక్స్ట్ బుక్స్లో ఉన్న లైన్ టు లైన్ మీకు కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్న లైన్ టు లైన్ మీకు కవర్ అయ్యే విధంగా అసలు మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా మీకు టోటల్ మన దీక్ష పబ్లికేషన్లో ఉన్నటువంటి బుక్స్ కావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్ కూడా ఉంది. డిస్క్రిప్షన్లో కూడా పేమెంట్ చేసే విధానం ఎలా అనేది మీరు అక్కడ చూడండి. దీనిలోపు మీరు ఏం చేస్తారంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో దీక్షా పబ్లికేషన్స్ తప్ప, అది ఇది ఓపెన్ ఛాలెంజ్ అనుకోండి, రాష్ట్రంలో దీక్షా పబ్లికేషన్స్ తప్ప ఇంకే పబ్లికేషన్లోనైనా సరే మీరు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఉందని మీరు చూపిస్తే మీకు తగిన నగదు బహుమతి కూడా ఇస్తాం. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ అటువంటి టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసిన దీక్షా పబ్లికేషన్ పుస్తకాల్లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసినటువంటి పుస్తకాలు రాష్ట్రంలో మీకు ఎక్కడా కనబడకపోతే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి. రైట్. మరి ఎందుకంటే ఎంత గట్టిగా చెప్తున్నాను, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసిన పుస్తకాలు మాత్రమే మీరు చదవాలి. అలా చదివితేనే ఉద్యోగం వస్తుంది. అంతేగాని మిమ్మల్ని మోసం చేసే విధంగా టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేసే పుస్తకాలు కానీ కొన్నారనుకోండి, సగం సగం మార్కులు వస్తాయి. సగం సగం మార్కులు వస్తే ఉద్యోగం వస్తుందా? రాదు. కాబట్టి ఈ నెంబర్కి మీరు శాంపుల్ లేదా హాయ్ అని పెడితే మేము శాంపుల్ పేజెస్ కొన్ని పెడతాం, మీకు నచ్చితే కొనుక్కోవచ్చు. Right. Very very important note గుర్తుపెట్టుకోండి. మీకు ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేసిన మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీరు చదవండి. ఇంకా ఇంకొక ముఖ్య గమనిక, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ మాత్రమే కాదు, టెక్స్ట్ బుక్లో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన బుక్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్లో కృత్యాలకి జవాబులు ఉండవు, కానీ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో కృత్యాలకు కూడా జవాబులు ఉంటాయి. కాబట్టి ఈక్వల్ టు టెక్స్ట్ బుక్ కాదు మంది, more than text book. Right. Thank you, thank you for all, all the best.